Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం Jesus Christ మరణము ద్వారా మనము శుద్ధి చేయబడ్డాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయును. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్న ఒక శ్రేష్టమైన అంశం యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేసేది. ఈ లోకములో పవిత్రపరచటానికి, ఈ లోకములో శుభ్రపరచటానికి అనేక వస్తువులు, అనేక పరికరాలు ఉన్నాయి. వస్త్రాలను శుద్ధి చేయటానికి ఒక రకమైంది, దేహాన్ని శుద్ధి చేయటానికి ఒక రకమైంది, వస్తువుల్ని శుద్ధి చేయటానికి ఒక రకమైంది, గిన్నెల్ని శుభ్రం చేయటానికి ఒక రకమైంది, రోడ్లను శుభ్రం చేయటానికి ఒక రకమైంది. శరీరానికి శుద్ధి చేస్తున్నాం, కానీ ఇక్కడ ఆత్మశుద్ధి గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మానవాళిని శుద్ధి చేయటానికి ఈ లోకంలో ఏ మంచి కార్యము శుద్ధి చేయలేదు, కానీ యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఉదయకాలమందు ఎందుకు మనం దేవుణ్ణి స్తుతించాలి? ఏ కార్యమును బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి? ఏ మాటను బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి? అసలు ఎందుకు ఒక విశ్వాసి భూమి మీద దేవుణ్ణి స్తుతించాలంటే ఆయన రక్తం మనల్ని పవిత్రులుగా చేసింది. మనలో ఏ మంచి లేదు. నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటకు వాడే పాటి వాడని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తల్లి గర్భమందే మనం పాపంలో జన్మించిన వారం. మన నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె ఉన్నాయి.
హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తాం, ఏలయనగా ఎడ్ల యొక్కయో మేకల యొక్కయో రక్తం వల్ల పాపములు తీసివేయటం అసాధ్యము. మానవుడు పాపములోనే జన్మించాడు, పాపములోనే జీవిస్తూ ఉన్నాడు. శారీరకంగా బ్రతికి ఉన్న, ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉన్న మనం, మురికి కంపు వలె ఉన్న మన జీవితం, అగాధ జలముల్లో చిక్కుకొని ఉన్న మనము, జిగటగల దొంగ ఊబిలో చిక్కుకొని ఉన్న మనం, సాతాను బంధకముల్లో ఉండిన మనం, మరణ బంధకముల్లో ఉండిన మనం, విడిపించేవాడు విమోచించేవాడు ఎవరు లేరు. ఒక్కడే విమోచకుడుగా, రక్షకుడుగా తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చిన సృష్టికర్త. ఆయన కార్చిన రక్తం సర్వకోటి మానవాళికి చాలినంత రక్తం, శుద్ధి చేయబడే రక్తం, పవిత్రులుగా చేసే రక్తం. శరీరాన్ని శుభ్రం చేసుకుంటే కొన్ని గంటల్లోనే మళ్ళీ శరీరం మురికి పట్టచ్చు. గిన్నెలు శుభ్రం చేసుకుంటే, ఇల్లుని శుభ్రం చేసుకుంటే, వస్తువులు శుభ్రం చేసుకుంటే, వస్త్రాలను శుభ్రం చేసుకుంటే కొన్ని గంటలు కొన్ని రోజుల్లో మళ్ళీ మురికి పట్టిపోవచ్చు. కానీ యేసు రక్తం ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేసేది. ఆయన మనల్ని పవిత్రులుగా చేశాడు. ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనల్ని ఆయన పవిత్రులుగా చేశాడు. మాటతో లోకాన్ని సృష్టించినవాడు, మాటతోనే సమస్త జగతిని ఆయన కలుగు చేసినవాడు. ఇందులో ఉన్న సమస్తము కలుగుగాక అంటే కలిగింది. కానీ మనల్ని రక్షించటానికి, మన పాపములను పవిత్రపరచటానికి ఒక పావన పుణ్య పరిశుద్ధ రక్తం అవసరమైంటుండగా, ఆ పరిశుద్ధ రక్తం ఎక్కడా దొరకనప్పుడు ఒకే ఒక్క మనిషి, ఒకే ఒక్క శక్తి, ఒకే ఒక్క దేవుడు, ఆయనే పరిశుద్ధుడిగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఆయనే ప్రభు అయిన Jesus Christ వారు. ఆయనే ఈ లోకానికి వచ్చి, ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని కార్చాడంటే, పరిశుద్ధమైన రక్తం అవసరం మానవాళి పాపములను తీసివేయటానికి, పవిత్రులుగా చేయటానికి, పరిశుద్ధులుగా చేయటానికి, నిర్దోషులుగా చేయటానికి, కల్మషము లేకుండా చేయటానికి ఆయనే ఒక్కడే పరిశుద్ధుడిగా ఈ లోకంలో జీవించాడు, పరిశుద్ధుడిగా ఈ లోకంలో జన్మించాడు. అందుకే ఆయన చెప్తున్నాడు, ఆయన పరలోకంలో పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము గాన ప్రతిగానములతో కొనియాడబడుతున్నవాడు. ఈ లోకంలో కూడా పరిశుద్ధంగానే జీవించాడు. నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరని ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు చెప్పారు. ఆయనలో ఏ దోషము వెతకలేదు. చివరికి సిలువ మరణం విషయంలో కూడా ఆయనను బంధించి తీసుకువెళ్ళినప్పుడు ఈ లోకంలో న్యాయాధిపతులు ఈయనలో నాకు ఏ దోషము కనిపించట్లేదని తీర్పిచ్చారంటే ఆయన ఎంత పరిశుద్ధుడో. నేను నువ్వు తీర్పిస్తే అది వేరే విషయం. న్యాయమూర్తి ఈయనలో నాకు ఏ దోషము కనిపించలేదు. న్యాయాధిపతి భార్య కూడా ఉత్తరం రాస్తుంది కదా, ఈ నీతిమంతుని జోలికి నీవు వెళ్ళొద్దు, ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు. ప్రపంచ దృష్టిలో ఆయన సిలువ వేయబడిన స్థితిలో మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆ సిలువకు వెనకాల ఉన్న పరమార్థం ఆయన నీతిమంతుడు. ఈ దోషం నా మీద నా పిల్లల మీద ఉండనుగా కండనుగా కానీ న్యాయమూర్తి చేతులు కడుక్కున్నాడంటే ఆయన ఎంత పరిశుద్ధుడు. ఈ నీతిమంతుని జోనికి వెళ్ళొద్దన్నారంటే ఆయన ఎంత పరిశుద్ధుడో సజీవ సాక్ష్యం. అయినా ఆయన సిలువ వేయబడ్డాడు. సిలువలో ఆయన కార్చిన రక్తం, తల మీద ముండ్ల కిరీటం పెట్టినప్పుడు ఆ ముళ్ళు తలకి గుచ్చుకొని ఆయన కార్చిన రక్తం మన పాపములను పవిత్రులుగా చేసింది. ఆయన చేతుల్లో కొట్టబడిన ఆ మేకుల ద్వారా ఆయన కార్చిన ఆ చేతుల్లోంచి కార్చిన రక్తం మన పాపముల నుండి మనల్ని పరిశుద్ధులుగా పవిత్రులుగా చేసింది. ఆయన కాళ్ళల్లో కొట్టబడిన మేకులు, కాళ్ళ నుంచి కార్చిన ఆయన రక్తం, యేసు రక్తం ప్రతి పాపముల నుండి పవిత్రులుగా చేసింది. కొరడాలతో ఆయన కొట్టినప్పుడు ఆయన శరీరము చీల్చబడి ఆయన కార్చిన రక్తములో ఆయన మన పాపములన్నీ కడిగి పరిశుద్ధులుగా చేశాడు. పక్కలో బల్లెపోటు పొడిచినప్పుడు చివరి రక్తబొట్టు వరకు ఆయన మన కోసం కార్చాడు. ఆ రక్తములో మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. ఆయన చనిపోయి తిరిగి లేచాడు. సువార్త వాక్యం ప్రకటించబడినప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా ఆయన రక్తములో మనల్ని పవిత్రులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు, ఆయన బిడ్డలుగా చేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు రక్తం మనల్ని పవిత్రులుగా చేసింది. యేసు రక్తం మనల్ని పవిత్రులుగా చేసింది. ఎందుకు ఈ ఉదయకాలం ముందు మనం దేవుణ్ణి స్తుతించాలంటే ఆయన రక్తంలో కడగబడి పవిత్రులుగా పరిశుద్ధులుగా అయిన మనం అట్టి స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రవందనములైనా.
మీ రక్తం మా పాపములను తీసివేసి పరిశుద్ధులుగా పవిత్రులుగా చేసింది. మమ్మల్ని కూడా మీ రక్తములో కడిగి శుద్ధీకరించి పరిశుద్ధులుగా చేసి పవిత్రులుగా చేసినందుకు ఈ ఉదయకాలం ముందు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.